నమస్తే, నేను రఫీ. దేశవ్యాప్తంగా గత కొన్ని రోజులుగా చర్చనీయాంశమవుతున్న కేసు కేరళ nurse nimisha priya ఉరిశిక్ష. ఆమె ఉరిశిక్ష నుంచి బయటపడుతుందా లేదా? భారత ప్రభుత్వం ఆమె కోసం ఎటువంటి ప్రయత్నాలు చేసింది? ఈ కేసులో blood money key role play చేయబోతుందా? నిమిషా చేసిన తప్పేంటి? ఆమెకు విముక్తి లేదా? బయటపడేదెలా? న్యాయవాదులు ఏం చెప్తున్నారు? డీటెయిల్డ్ విశ్లేషణ అందిస్తారు. గత కొన్ని రోజులుగా nimisha priya కోసం ఉరిశిక్ష ఆపడానికి భారత ప్రభుత్వం శతవిధాలా ప్రయత్నం చేస్తూ ఉంది. యెమెన్లో ఆమెకు పడిన మరణ శిక్షను ఆపడానికి కుదరకపోతే వాయిదా వేయించడానికి ప్రయత్నించిన కేంద్రం క్లారిటీ ఇచ్చేసింది. అయితే కేరళ నర్సు మరణ శిక్షను ఆపడానికి భారత ప్రభుత్వం చేయాల్సిందంతా చేసిందని, ఇక చేసేదేమీ లేదని supreme court కు కూడా తెలిపింది. అంటే ఇక మా చేతిలో ఏమీ లేదు అనేది క్లియర్గా చెబుతూ ఉంది. నిమిషా ప్రియాకు జూలై 16న యెమెన్లో ఉరిశిక్ష అమలు చేయబోతున్నారు. దానిని ఆపడానికి కేంద్రం తరపున తక్షణ చర్యలు తీసుకోవాలని supreme court లో పిటిషన్ దాఖలైంది. అయితే దీనిపై విచారణ జరిగింది. కేసు విషయంలో కేంద్రం ప్రయత్నాలను అటార్నీ జనరల్ వెంకటరమణి supreme court కు ఈ మొత్తం వ్యవహారాన్ని వివరించారు. అయితే ఈ మర్డర్ కేసులో ఉరిశిక్షను ఎదుర్కొంటున్న కేరళ nurse నిమిషా ప్రియాను కాపాడేందుకు Save Nimisha Priya International Action Council అనే సంస్థ లీగల్గా సపోర్ట్ చేస్తోంది. నిమిషాను రక్షించడానికి వీలైనన్ని దౌత్య మార్గాలను అన్వేషించాలని రిక్వెస్ట్ చేస్తూ నిమిషా తరపు న్యాయవాది supreme court లో అత్యవసర పిటిషన్ కూడా దాఖలు చేశారు. జూలై 10న ఇది విచారణకు వచ్చింది. దాంతో కేంద్రం నిమిషా కోసం తాను చేసిన ప్రయత్నాలను supreme court కు వివరించింది. ఈ కేసులో సాధ్యమైనన్ని ప్రయత్నాలు చేస్తున్నామని కేంద్రం చెబుతూ ఉంది. అయితే యెమెన్తో భారత్కు దౌత్యపరమైన సంబంధాలు ఏవీ లేవు. అక్కడ అసలు ప్రజాస్వామ్య ప్రభుత్వమే లేదు. అయినా నిమిషా ప్రియాను సేవ్ చేసేందుకు అక్కడి ప్రాసిక్యూటర్కు లేఖ కూడా రాశాం. ఆమె మరణశిక్ష అమలును వాయిదా వేయడం లేదా నిలిపివేసేందుకు అవసరమైన మార్గాలను అన్వేషించాలని వారిని కోరాం. ఇక కేంద్రం తరపున చేసేదేమీ లేదు అనేది అటార్నీ జనరల్ supreme court కు తెలియజేసిన అతని వర్షన్. అయితే nimisha priya ఉరిశిక్షను ఆపడానికి ఉన్న ఏకైక పరిష్కారం బ్లడ్ మనీ. ఇది పూర్తిగా ప్రైవేట్ వ్యవహారం. షరియా చట్టం ప్రకారం మృతుడి కుటుంబ సభ్యులకు పరిహారం అందించి నిందితులను క్షమించడాన్ని బ్లడ్ మనీగా చెబుతారు. అయితే ఈ పరిహారం భారీ మొత్తంలో ఉంటుంది. మృతుడి కుటుంబానికి $1 మిలియన్ అంటే 8.6 కోట్లు చెల్లించేందుకు nimisha priya కుటుంబ సభ్యులు ముందుకొచ్చారు. కానీ బాధిత కుటుంబ సభ్యుల నుంచి మాత్రం ఎలాంటి స్పందన లేదు. వాళ్ళు ఈ పరిహారాన్ని తీసుకొని నిమిషా ప్రియాకు క్షమాభిక్ష ప్రసాదిస్తే ఆమెకు పడిన ఉరిశిక్ష రద్దయ్యే అవకాశం ఉంది.
ఈ టోటల్ ఎపిసోడ్లో blood money key role play చేయబోతోంది. మరి బాధిత కుటుంబం దీనిని స్వీకరిస్తుందా? నిమిష ఉరిశిక్షను ఆపుతోందా? ఆమెకు ప్రాణభిక్ష పెడుతోందా అనేది సస్పెన్స్గా ఉంది. సమయం చాలా తక్కువగా ఉంది. మరి ఆ దిశగా అడుగులు పడుతున్నాయా? దీనిపై బాధిత కుటుంబ సభ్యులు ఏమైనా స్పందించారా? బాధిత కుటుంబం ఓకే అంటే నిమిషా ప్రియ కుటుంబ సభ్యులు అంత మొత్తంలో డబ్బు చెల్లించగలరా? క్రౌడ్ ఫండింగ్ చేసి ఆ డబ్బును రెడీగా ఉంచారా? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం దొరకాలి అంటే జస్ట్ కొంచెం సమయం వెయిట్ చేస్తే చాలు, క్లారిటీ వచ్చేస్తుంది. అసలు కేసులోకి వెళ్దాం. అసలు ఏం జరిగింది? నిమిషా ప్రియ కేరళలో నర్సింగ్ కోర్సును పూర్తి చేసి 2008లో యెమెన్కు వెళ్ళి అక్కడే జాబ్లో సెటిల్ అయిపోయింది. 2011లో కేరళకు వచ్చింది. థామస్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది నిమిష. అయితే ఆమెకు ఓ కోరిక ఉంది, యెమెన్లో ఓ క్లినిక్ను పెట్టాలని అనుకుంది. అందుకు తగ్గట్టే ప్లాన్ కూడా చేసుకుంది నిమిషా ప్రియ. కానీ ఆ దేశంలో రూల్స్ ప్రకారం ఏదైనా వ్యాపారం చేయాలి అంటే స్థానికులై ఉండాలి, లేదా స్థానిక వ్యక్తితో బిజినెస్ పార్ట్నర్షిప్ కూడా ఉండాలి. ఎలా అని ఆలోచించిన నిమిష అక్కడున్న తలాల్ అదీబ్ మెహదీ అనే వ్యక్తిని బిజినెస్ పార్ట్నర్గా చేసుకుంది. ఫైనల్గా వీరిద్దరూ కలిసి మెడికల్ కౌన్సిల్ సెంటర్ను ప్రారంభించారు. కూతురు పుట్టాక ఫంక్షన్ కోసం నిమిష కేరళకు వచ్చి తిరిగి వెళ్ళిపోయింది. నిమిష భర్త కూతురు మాత్రం కేరళలోనే ఉండిపోయారు. దీన్ని ఆసరాగా చేసుకుని మెహదీ నిమిష దగ్గర డబ్బు తీసుకొని వేధించడం, తన పాస్పోర్ట్ను ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం చేసేవాడు. దీంతో నిమిష తన పాస్పోర్ట్ను ఎలాగైనా స్వాధీనం చేసుకోవాలని ప్లాన్ చేసింది. 2017లో మెహదీకి మత్తుమందిచ్చింది. కానీ డోస్ ఓవర్ డోస్ కావడంతో అతడు మృతి చెందాడు. అతడి మృతదేహాన్ని వాటర్ ట్యాంక్లో పడేసి సౌదీకి పారిపోతూ ఉండగా సరిహద్దుల్లో ఆమెని అధికారులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత కోర్టు నిమిషా ప్రియాకు ఉరి శిక్ష విధించింది. అది ఈ టోటల్ ఎపిసోడ్లో జరిగింది. ఇప్పుడు దీని నుంచి నిమిషాన్ని బయటపడేయడానికి ఆమె కుటుంబం, భారత ప్రభుత్వం శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంది. మరి బాధిత కుటుంబ సభ్యులు క్షమాభిక్ష పెడతారా లేదా అనేది వేచి చూడాలి. ఎందుకంటే టైం చాలా తక్కువగా ఉంది. ఈ కొంచెం సమయంలోనే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కానీ ఇంతవరకు ఎటువంటి క్లారిటీ లేదు. బాధిత కుటుంబం స్పందించలేదు, నిమిషా ప్రియ కుటుంబం కూడా స్పందించని పరిస్థితి. అసలు నిమిషా విషయంలో ఏం జరుగుతోంది అనేది ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనిపై మీకేమైనా సమాచారం తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయండి.